Hello my dear beautiful people, U S A, U K, Germany ఏ కంట్రీకి వెళ్ళినా అండ్ ఎన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్ మనం ట్రై చేసినా, బర్గర్స్, పిజ్జాస్ అండ్ పాస్తాస్ ఎన్ని వెరైటీస్ తిన్నా కూడా బిర్యానీకి ఉండే ఫ్లేవర్ అండ్ టేస్ట్ అయితే ఎక్కడా ఉండదని అనిపిస్తుంది అండ్ దేనికి కూడా రాదు. ఎస్పెషల్లీ హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళకి ఇంకా ఎక్కువ తెలుస్తుంది. హైదరాబాదీ బిర్యానీని మేమైతే చాలా ఎక్కువ మిస్ అవుతుంటాము. మోస్ట్లీ యూఎస్ఏ వచ్చాక ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము biryani ninety to ninety five percent. చాలా రేర్గా బయట నుంచి ఆర్డర్ చేసుకుంటాము. ఎందుకు అంటే జస్ట్ ఈ box of biryani twenty dollars అనమాట. మా ఇంటి దగ్గర ఉండే ప్యారడైజ్ పాయింట్ అనే ప్లేస్ నుంచి ఆర్డర్ చేసుకున్నాము. సో అందులోనే boiled egg, onion, lemon and three four pieces of chicken, rice చాలా తక్కువ వస్తుంది. సో రేర్గా ఆర్డర్ చేసుకొని హైదరాబాద్ మెమరీస్ అన్నీ కూడా రిమైండ్ చేసుకుంటూ మేము ఎంజాయ్ చేసాము ఫుడ్ అనేది. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా హైదరాబాద్ బిర్యానీ లవర్స్ ఉంటే కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thanks for watching and please subscribe.